ఒక్కటి ఆలోచించండి, కోపము వలన ఏ విధమైనటువంటి లాభము ఉండదు. కోపం దేనికి రావాలి? అవతల వారు తప్పు చేశారని. ఒక్కటి ఆలోచించండి, అవతల వారు తప్పు చేశారు అని కోపపడవలసి వస్తే మరి నేనెప్పుడూ తప్పు చేయలేదా? జీవితంలో నేను ఎప్పుడో ఒకప్పుడు ఏదో ఒక తప్పు చేసిన వాడినే కదా. తప్పు చేసిన వాడికి అవతలవాడు తప్పు చేశాడని కోప్పడే అధికారం ఎక్కడుంది? అంతకన్నా శాశ్వత పరిష్కారం చూపించగలిగినది ఏది అంటే ప్రేమ. ప్రేమతో నాయనా ఇది తప్పు, ఇట్లా చేస్తే ఇబ్బంది పడతావు, అట్లా చెయ్యకు, నీ పద్ధతి మార్చుకో, ఇట్లా చేస్తే నువ్వు వృద్ధిలోకి వస్తావు అని ప్రేమతో చెప్పామనుకోండి, దాని వలన ప్రయోజనం కలుగుతుంది. అంతే తప్ప మనిషి కోపాన్ని పెంచుకున్నంత మాత్రం చేత ఉండే ఉపయోగం లేదు. దాని వలన ఏ ప్రయోజనం కలగదు కూడా. పైగా.